చక్కటి శ్రీకృష్ణుని పాటలు. తులసి దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్యా, అంత భక్తి నాకు లేదురా. తులసి దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణిని నేను కానురా కృష్ణయ్యా, అంత భక్తి నాకు లేదురా. యమునా తీరమందు రాసలీలలాడంగా రాధమ్మను నేను కానురా కృష్ణయ్యా, అంత ప్రేమ నాకు లేదురా. తులసి దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణిని నేను కానురా కృష్ణయ్యా, అంత భక్తి నాకు లేదురా. నా హృదయమే నీకు కోవెలగా చేయుటకు మీరాబాయి నేను కానురా కృష్ణయ్యా, అంత భక్తి నాకు లేదురా. తులసి దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణిని నేను కానురా కృష్ణయ్యా, అంత భక్తి నాకు లేదురా. నా హృదయమే నీకు కోవెలగా చేయుటకు మీరాబాయి నేను కానురా కృష్ణయ్యా, అంత శ్రద్ధ నాకు లేదురా కృష్ణయ్యా. వెన్న మీగడలతో గోరు ముద్దలు తినిపించే యశోదను నేను కానురా కృష్ణయ్యా, అంత నోము నోయలేదురా కృష్ణయ్యా. వెన్న మీగడలతో గోరు ముద్దలు తినిపించే యశోదను నేను కానురా కృష్ణయ్యా, అంత నోము నోయలేదురా కృష్ణయ్యా. సంసారమే వదిలి సంకీర్తన చేయుటకు త్యాగయ్యను నేను కానురా కృష్ణయ్యా, శరణాగతి నాకు లేదురా కృష్ణయ్యా.
తులసి దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణిని నేను కానురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. సంసార సంద్రాణ సంతృప్తిగా నలిగాను, ప్రేమ అనే తెడ్డు వేయరా కృష్ణయ్య, వడ్డు చేచి నన్ను బ్రోవురా. సంసార సంద్రాణ సంతృప్తిగా నలిగాను, ప్రేమయనే తెడ్డు వేయరా కృష్ణయ్య, ఒడ్డు చేచి నన్ను బ్రోవరా. తులసి దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణిని నేను కానురా కృష్ణయ్యా, అంత భక్తి నాకు లేదురా కృష్ణయ్యా.